జాతీయ సైన్స్ డే సందర్భంగా రామకృష్ణాపూర్లోని తవక్కల్ పాఠశాలలో స్కిల్స్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు దాదాపుగా అన్ని సబ్జెక్టులలో కలిపి మూడు వందల వరకు ప్రాజెక్టు మరియు మోడల్స్ ని తయారు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ ఇన్స్పెక్టర్ రాజశేఖర్, మున్సిపల్ చైర్మన్ జంగం కళ, విద్యా సంస్థల చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చురుకుగా పాల్గొని ప్రతి ప్రాజెక్టును విద్యార్థులకు వివరించారు. పలు విద్యార్థులు ఉపాధ్యాయుల కృషిని కొనియాడారు.
డిగ్రీ ఫారెన్ హీట్ దాకా వేడెక్కుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ బాయిలర్లో ఉన్న నీళ్ళను వేడి చేయడానికి ఉపయోగిస్తారు. ఆ బాయిలర్లో ఉన్న వేడి నీళ్ళను వేడి చేసి ఆవిరిగా చేస్తారు. ఆవిరిని స్టీమ్ అని అంటారు. స్టీమ్ ని టర్బైన్స్ తిరగడానికి ఉపయోగిస్తారు. అప్పుడు టర్బైన్స్ తిరుగుతుండగా విద్యుత్ మనకు ఉత్పత్తి. వారి గురించి మేము ఇప్పుడు మా మిత్రులు ఇప్పుడు చెప్పబోతున్నారు.
శుభ మధ్యాహ్నం. నా పేరు అగ్నిత. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మైన్లోని మేనేజర్ ఏం చేస్తాడంటే అన్ని విషయాలు కనుక్కుంటాడు మరియు వారానికి మూడు సార్లు మైన్లోని దిగి ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. మరియు సేఫ్టీ ఆఫీసర్ రక్షణగా బాధ్యతగా తీసుకుంటాడు. అండర్ మేనేజర్ ఎవరెవరు ఏ షిఫ్ట్లో రావాలని చూసుకుంటాడు.
ఓకే.
శుభ మధ్యాహ్నం. ఈరోజు మనం ఉపయోగించే బొగ్గును ఎలా కనిపెట్టారో నేను చెప్పబోతున్నాను. ఇల్ల పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో ఇల్లందు గ్రామానికి చెందిన ప్రజలు భూమిని తవ్వుతుండగా ఈ బొగ్గు బయటపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో భూగర్భ పరిశోధకుడు డాక్టర్ ఈ బొగ్గు ఇల్లందు గ్రామం పరిసరాల్లో ఉన్నాయని గుర్తించాడు. అది భూమిలో ఆరు పొరల్లో ఉన్నాయని చెప్పాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు దక్కన్ దక్కన్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు మొదటి భూగర్భ గనిని ప్రారంభించారు. దా- కింది బొగ్గు పొరకు కింగ్సీమ్, పైన బొగ్గు పొరకు క్వీన్సీమ్ అనే పేరు పెట్టారు.
హ్మ్.
శుభ మధ్యాహ్నం. నా పేరు శశాంక్ రెడ్డి. ఇప్పుడు నేను ఆరుగురు కార్మికుల గురించి చెప్పబోతున్నాను. సర్వేయర్ సర్వేయర్ బొగ్గు నిక్షేపాలున్న మార్గాన్ని సూచించే అధికారి, బొగ్గు ఎక్కడ తవ్వాలో చెప్తాడు. ఓవర్మెన్ పని స్థలాన్ని పరిశీలిస్తాడు. ఓవర్మెన్ సర్దార్కు పై అధికారి. సర్దార్ గనిని రక్షణగా చూసుకుంటాడు మరియు ప్రమాదాలు పసిగట్టి హెచ్చరిస్తాడు. షార్ట్ షార్ట్ ఫైర్ షార్ట్ ఫైర్ బొగ్గును మందు పాత్రతో మందు పాత్రతో పేల్చుతాడు.
హ్మ్.
కోల్ కటర్ ఉల్లు కోసే పని చూస్తాడు. లాజుగా ఉన్న లాజుగా ఉన్న బొగ్గును కూల్చేస్తాడు. టింబర్ మెన్ పై కప్పున బోల్టులు వేస్తాడు.
ఓకే.
శుభ మధ్యాహ్నం. నా పేరు విష్ణువర్ధన్. ఈ రోజు నేను ముగ్గురు కార్మికుల గురించి చెప్పబోతున్నాను. ట్రాక్ రిపేరర్ టబ్లను ప్రయాణించే ట్రాక్లను నిరంతరం పరిశీలిస్తూ ఉంటాడు. వాటి పక్కన ఉన్న రైళ్లను గమనిస్తూ ఉంటాడు.
హ్మ్.
ట్రామర్ హాలర్ టబ్లను లాగే ప్రక్రియలో సిగ్నల్ ఇస్తాడు. హాలర్ రోపులతో టబ్లను నడిపిస్తాడు. జనరల్ మజదూర్ సాధారణమైన కార్మికుడు అన్ని పనులు చూసుకుంటాడు.
నా పేరు శుభ మధ్యాహ్నం అందరికీ. నా పేరు జి కౌశిక్ వర్మ. ఈ తవక్కల్ ఎస్ఎస్లో పనిచేసే ఆరుగురి కార్మికుల పనితనాన్ని చెప్పబోతున్నాను. మొదటగా రోప్ లేజర్ భర్తీ టబ్లను పరీక్షించేవాడు. రెండో అతను పంప్ ఆపరేటర్, నీళ్లు తోడే పనులను చూసుకుంటాడు. మూడో అతని పేరు పోల్ పిల్లరు, బొగ్గును తట్టలో ఎత్తి భర్తీ టబ్బులో నింపేవాడు. నాలుగో అతను ఎలక్ట్రీషియన్, ఈ తవకల్ కావాల్సిన మొత్తం విద్యుత్ సరఫరాను చూసుకుంటాడు. ఐదో అతను ఫిట్టర్ మ్యాన్, ఈ తవకల్ కావాల్సిన మిషనరీ పనులను చూసుకుంటారు. ఆరో అతను రిస్క్ రిస్క్ సిబ్బంది, గనులలో ఇరుక్కున్న కార్మికులను ప్రాణాలతో బయటికి తీయడానికి తీయడానికి పని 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 చేస్తూ ఉంటారు.
సార్ నమస్తే.
చూ చేసినప్పుడు కానీ నవ్వులప్పుడు కానీ అది కొంచెం అగస్కి వెళ్ళి జీర్ణమై కడుపులోకి వస్తుంది. అది ఒక యాసిడ్తో కలిసి ఆ, కొన్ని భాగాలుగా విడిపోయి స్మాల్ ఇంటెస్టైన్ కానీ లార్జ్ ఇంటెస్టైన్లోకి వస్తాయి. అవి కొన్ని మంచివి మంచివేమో లంగ్స్ కానీ హార్ట్స్ కానీ వాటికి సప్లై చేస్తాయి. వేస్టేజ్ ఏమైనా ఉంటే రిలీజ్ చేస్తాయి.
The digestive process starts from your mouth when you chew. The salivary glands make saliva, a stomach acid and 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 enzyme that and enzyme that began to break down the food. Mothers of the mothers of the stomach mixes the food from
భారతదేశం మొదటి నుండి వ్యవసాయ ప్రధాన దేశం. గ్రామాలు పూర్వం కన్నా నేడు అంతో ఇంతో ఆధునికమైనది. అయినా గ్రామాల్లో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతుంది.
Please. This is called the brain.
దీని తర్వాత
The brain is under the first layer is the skin, which protects the brain from the external injuries. And the second layer is skull. It is the hardest part of the body. It protects the brain. The brain is present in cranium. The brain is present in cortex. The brain is divided into three three parts: forebrain, midbrain, hindbrain. Forebrain is divided into three parts: olfactory lobes, cerebrum, diencephalon. And uh, midbrain there is a no division. In hindbrain they divide into two parts: medulla oblongata, cerebellum. Yeah, cerebellum. The pons. The pons is a Latin word. Means the pons means a bridge which joins the forebrain and hindbrain.
Sir, it is, it is containing of a windpipe and food pipe. This is called epiglottis, which closes the windpipe when we eat, are eating the food. Uh, again, the epiglottis closes the windpipe when we eating food. Next, this is called lungs. This is called heart. The heart consisting of a peri peri pericardial uh, membrane, and it is also the space between the two layers is called pericardial fluid. This
Uh, unwanted materials which uh, enters into the uh, kidney and filter. The structural functional unit of kidney is known as nephron. In nephron, the filtration will occur. Uh, the kidney is made up of about one point three to one point eight million of nephron, and the filtered blood which is carried by renal vein to the heart.
The group, a group of alveoli formed, a group of alveoli is called lungs. The alveoli present in the lungs are twenty to thirty lakhs. Uh, when we inhale the air, the lungs expand like this.
In males there is a diaphragm which is helps to the breathing, uh, breathing, uh, and in females there is a rib which helps to exchanging the gas. And around the alveoli there is.